సెంట్రల్ ఆంధ్రాకి వెళ్దాము. విజయవాడ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, సెంట్రల్ ఆంధ్రాలో సిచ్యువేషన్ ఏంటి? క్యాడరు, నేతలు, శ్రేణులు ఎట్లా రియాక్ట్ అవుతున్నాయి ఓవరాల్ లిస్ట్ బయటకు వచ్చాక?
సో ప్రస్తుతం తుది జాబితాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. ఇటు పశ్చిమ కృష్ణా, గుంటూరుతో పాటు ప్రకాశం జిల్లాలకు సంబంధించి ఉమ్మడి ప్రకాశం జిల్లాలకు సంబంధించి అభ్యర్థుల మార్పు దిశగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అడుగులు వేసింది. అందులో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి సామాజిక సమీకరణాలను, రాజకీయ సమీకరణాలు బేస్ చేసుకుని అభ్యర్థుల ప్రకటన చేశారు. మనం ప్రస్తుతం చూసే కనుక పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించి ఇటు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నరసాపురం కావచ్చు, అలాగే ఏలూరుకు సంబంధించి రెండు సెగ్మెంట్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ఇద్దరిని కొత్త వారిని నియమించారు. సునీల్ కుమార్ యాదవ్తో పాటు గూడూరు ఉమాబాల మహిళలకు అక్కడ ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం కల్పించారు. ఇక కృష్ణా, ఉమ్మడి కృష్ణాకి సంబంధించి విజయవాడ ఎంపీ బరిలో ఇటు కేశినేని నానిని గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన అభ్యర్థిగా విజయం సాధించారు. ఆయన్ని తీసుకొచ్చి ప్రస్తుతం విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిపారు. ఇక మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా మచిలీపట్నం పార్లమెంట్ గతంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఆ స్థానంలో ప్రస్తుతం
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
డాక్టర్గా ఉన్నటువంటి ప్రముఖ వైద్య నిపుణుడు అయినటువంటి సింహాద్రి చంద్రశేఖర్ని తీసుకొచ్చి అక్కడ నిలిపింది. సామాజిక సమీకరణాలను ఆధారంగా చేసుకొని ప్రస్తుతం ఆయన అయితే అక్కడ నియమించింది. ఇక ఇటు గుంటూరుకు వచ్చేసరికి మనం చూస్తే కనుక ఉమ్మడి గుంటూరు జిల్లాలో గుంటూరుకి సంబంధించి పార్లమెంటు అభ్యర్థిగా కిలారు రోషిని నియమించింది. గతంలో గుంటూరు పార్లమెంట్లో దాదాపుగా అందరూ కమ్మ సామాజిక వర్గానికి మాత్రమే పోటీ చేస్తే గెలుస్తారు అన్నట్టు ఒక నానుడు ఉండగా అనూహ్యంగా కిలారు రోషిని కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిగా ఒక ప్రయత్నం అయితే చేసింది. ఇక మచిలీపట్నం ఇటు ఏదైతే నందిగామ బాపట్లకు సంబంధించి నందిగం సురేష్కి సంబంధించి మరోసారి అవకాశం కల్పించింది. ఇక మరోవైపు ఇటు నరసరావుపేటకి సంబంధించి అనిల్ కుమార్ యాదవ్, పాలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా గతంలో ఆయన ఉన్నారు. అలాగే నెల్లూరు నుంచి ఆయన తీసుకొచ్చి ఇక్కడ రీప్లేస్ చేశారు. ప్రస్తుతం ఆ నరసరావుపేట పార్లమెంట్ పరిధిలోకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి సమీకరణాలను ఆధారంగా చేసుకుని ఆయన పార్లమెంట్ అభ్యర్థిగా అక్కడ నియమించారు. ఇక నెల్లూరు ఇటు ఒంగోలుకి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. ప్రస్తుతం నియోజకవర్గాల్లో ఉన్న పార్లమెంటు సెగ్మెంట్ల వారీగా ఎవరెవరినైతే అభ్యర్థిగా ఇప్పటివరకు ప్రకటించారో ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసంతృప్తులను, అసమ్మతి నేతలను బుజ్జగిస్తూనే ప్రస్తుతం పార్లమెంటుకి సంబంధించి అసెంబ్లీకి సెగ్మెంట్లకు సంబంధించి అభ్యర్థుల తుది జాబితాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసింది. ఇక్కడ ఎంపిక నుంచి వారిని అభ్యర్థులుగా ప్రకటించే వరకు కూడా పూర్తిగా ఎక్కడా విభేదాలు, వివాదాలు తెరపైకి రాకుండా ఒకవేళ వచ్చినా కూడా వారిని చల్లబరిచే ప్రయత్నం చేసి వారితో పిలిచి చర్చించిన తర్వాతే ఈ ప్రయత్నం చేసి మొత్తంగా అభ్యర్థుల ఎంపికకు సంబంధించి మనం చూస్తే సామాజిక సమీకరణాలు, అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణాలను ఆధారంగా చేసుకొని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఉన్నటువంటి అన్ని స్థితిగతుల ఆధారంగానే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రయత్నం చేసినట్టు మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది.
రైట్.
దాదాపుగా ఇప్పుడు నేను చెప్పినటువంటి 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అభ్యర్థులు మొత్తం కూడా దాదాపుగా అందరూ కూడా కొత్తవారని మనం చెప్పాల్సి ఉంటుంది.